Laasyavi textiles స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ప్రతి పీస్ హోల్సేలే. చిన్నపిల్లల జుబ్బాలు స్టార్టింగ్ రేటు మీరు ఏడి కొన అవసరం లేదు. సికింద్రాబాద్ కానీ హైదరాబాద్ కానీ మదీనా కానీ ఏడి కొన అవసరం లేదు. 75 రూపీస్ ఇది. క్వాలిటీ మంచిది. క్వాలిటీ దీంట్లో రకాలు ఉంటాయి. 45 రూపీస్ ఉంటాయి, 50 రూపీస్ ఉంటాయి, 65 ఉంటాయి, 75 ఉంటాయి. నేను ఫస్ట్ క్వాలిటీ పెట్టిన పీస్ టు పీస్ హోల్సేలే. నెక్స్ట్ ఫస్ట్ ఆడపిల్లలు చూపిస్తా. ఇది ఫ్రాకు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది 80 రూపాయలు మాత్రమే. చెడ్డు వస్తుంది, ఇది స్కిన్ ఎలర్జీ కాకుండా మెత్తటి బట్ట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి దీంట్లో ఇట్లా ఫ్రాకే. ఫ్రాక్లా చిన్న ఉంటుంది, చిన్నపిల్లలకు బాగా సెట్ అవుతుంది. ఫ్రాక్ వచ్చి కింద మొత్తం మెత్తటి క్లాత్, ఇదంతా ఈజీగా ఉంటుంది వేయడానికి తీయడానికి. దీనికి చెడ్డి గిట్ల ఉంటుంది చిన్నది. నెక్స్ట్ కొంచెం ఫ్యాన్సీ టైపు, ఈ టైప్లో మెత్తటి దాంట్లో వద్దనుకుంటే ఫ్యాన్సీ టైప్లో ఇట్లా కావాలనుకుంటే బర్త్డే గిట్లా అంటారు కదా, ఈ టైపు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు 280 రూపాయలు పడుతుంది. ఇది షోరూమ్లా, మా దగ్గర షోరూమ్ ఉంది కదా కుషాయిగూడ సైడ్ షోరూమ్లా, ఏడు అడిగినా 550 520 అని చెప్తారు. మన దగ్గర ఓన్లీ 280 రూపాయలు మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి దీంట్లోనే ఫ్యాన్సీ టైప్ చూపిస్తా ఒకటి. చిన్నపిల్లలు ఇవన్నీ 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు ఈజీగా వచ్చేస్తాయి. ఇది చిన్నవి, ఇది ఫ్యాన్సీ టైపు. ఇది వచ్చేసి బట్ట గిట్లా ఒకసారి బట్ట గిట్లా సూపర్ ఉంటుంది. ఈ రెండు కలిపి మనకు 220 రూపాయలకి వస్తుంది. నార్మల్గా అయితే మంచి రేట్లు ఉంటాయి, కానీ మనం అన్ని రీజనబుల్ రేట్లు అమ్ముతాము. కొత్త షాపు అయినా నేను ఎప్పటికీ హోల్సేల్ అమ్ముదామని చూస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్రాకులనే. ఇదిగో ఎంత డిజైన్ డిజైన్ వచ్చేసి బెల్ట్ వచ్చేసి లాక్ వచ్చింది కదా, దీనికి వచ్చేసి 250 మాత్రమే. ఇది ఎవరు వచ్చినా సరే ఎనీ టైం వచ్చినా సరే 250కి ఇచ్చేస్తాము. ఇది ఇట్లా ఫ్రాకు, ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ 260 రూపాయలు. ఎక్కువ అంటే 10 రూపాయలు అటు ఇటు అంతే, ఎక్కువ ఏముండదు. ఇప్పుడు క్రిస్మస్కు చాలామంది అడుగుతారు కదా, వైట్ ఫ్రాక్స్ ఇట్లా వేసిన ఇది మనకు 400 రూపీస్ మాత్రం వస్తుంది. ఇది షోరూంలో 650 ఉంటుంది ఖచ్చితంగా. క్వాలిటీ ఇట్లా మంచిగా ఉంటుంది. 650 రూపీస్ మాత్రమే. ఇవన్నీ డిస్కౌంట్ చేసి చెప్తున్నా, మీకు బార్గరింగ్ ఏముండదు. మీరు వచ్చి ఒకటే రేట్ చెప్తాం. క్లాత్ గిట్లా బాగుంటుంది, బట్ట గిట్లా మంచిగా ఉంటుంది. జెంట్స్ ఐటమ్లా కొన్ని తెచ్చిన ఇప్పుడు మటుకు. ఇంకా పాప ఒకటి ఉంది 16 రూపాయల టైపు. ఇది వచ్చేసి మనకు తక్కువనే పడుతుంది. ఇది 180 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా కలర్స్ ఇట్లా ఉన్నాయి, అన్నిట్లో కలర్స్ ఉంటాయి మీకు. నెక్స్ట్ ఐటమ్ కొంచెం పెద్దవాళ్ళకి కావాలంటే ఒక 5 to 6 years వాళ్ళకి కావాలంటే ఇది చిన్ని డ్రెస్ అటాచ్ కలిపి వస్తాయి. ఇది రేట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఎంత, ఇది 550 అట్లా పడుతుంది. ఎక్కువ ఏం పడ్డది. మన దగ్గర అన్నీ 500 600 లోపలనే ఉంటాయి, పెద్ద ఏముండదు. నెక్స్ట్ ఈ డ్రెస్ ఇట్లా కొంచెం డిఫరెంట్ మోడల్. ఇది ఈ డ్రెస్ వచ్చేసి ఇది 500 పడుతుంది, పెద్దగా ఏం పడదు. ఇంకొకటి పట్టు టైప్ ఉంది బయట మేము వేసినాం షోకేష్కి, అది వచ్చేసి ఇది ఇట్లా 500 పడుతుంది డిజైను. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మొగలకు సంబంధించిన కొన్ని ఉన్నాయి, మొగల ఇట్లా చూపిస్తా, ఇప్పటిదాకా ఆడోళ్ళ చూపించినగా. ఇంకా మీరు వస్తుండండి, కొత్త కొత్త వెరైటీస్ ఇస్తూనే ఉన్నా, ఆల్మోస్ట్ అయిపోతూనే ఉన్నాయి. ఇక చిన్నపిల్లల బాబు చెడ్డీ టైపు. ఇది వచ్చేసి అమౌంట్ ఇది 180 రూపీస్ మాత్రమే పడుతుంది. దీంట్లో కొంచెము మోడీ టైపు కొంచెం ఫ్యాన్సీ టైప్ కావాలంటే ఇది కొంచెం 200 అట్లా పడుతుంది. మన దగ్గర అన్ని ఆఫర్ ప్రైస్లో ఉంటాయి, బట్ట ఇట్లా మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఇట్లా మంచిగా ఉంటుంది. Laasyavi textiles Kushaiguda ECIL MRR school ఆపోజిట్లో ఉంటుంది మన shop, road number 1 Nagarjuna Nagar colony. ఎవరన్నా రండి, ఎప్పుడన్నా రండి, ఎనీ టైము ఆఫర్లోనే ఉంటాయి. మన పెద్ద ఏముండదు. ఈ ప్యాంట్ షర్ట్ చలికాలం కదా, ఇది బాగుంటుంది చూడండి. పిల్లలే, ఇది మగ పిల్లలే. ఇగో క్యాప్ వస్తుంది, బనిన్ క్లాత్ సూపర్ ఉంటుంది బట్టకైతే డోకా ఉండదు, కలర్ గిట్లా పోదు. ఆల్మోస్ట్ ఎంత 180 రూపీస్ పడుతుంది. ఆఫర్ మొత్తం మన దగ్గర ఆఫర్లో ఉంటాయి. మీరు 3 డేస్ 365 రోజులు ఆఫర్లో ఉంటాయి. ఇంకో ఇది చూడండి, కోట్ టైప్ వస్తుంది. ఇది ఓల్డ్ మోడల్ కానీ ఎప్పటికీ నడిచే ఐటమ్, కానీ బాగుంటుంది జీన్స్ క్లాత్. ఇది వచ్చేసి మనకు 220 అట్లా పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి త్రీ ప్యాటర్న్ పీస్ వస్తుంది, జిప్ వచ్చి కోట్ వస్తుంది. ఇది వచ్చేసి 220 పడుతుంది. కోట్ వస్తుంది, జిప్ వస్తుంది, జీన్స్ పాయింట్ వస్తుంది, మంచిగా ఫుల్గా వస్తుంది. ఒక 1 year 2 years 3 years వరకు ఇట్లా వస్తుంటాయి. ఇంకా కొంచెం ఫ్యాన్సీ టైపు, కొంచెం ఫ్యాన్సీ టైప్లో కావాలన్నా కానీ మంచిగా ఈ షోరూంలో అక్షరాల మొన్న పోయినా 850 రూపాయలు చెప్పారు. మన దగ్గర ఓన్లీ అంటే ఓన్లీ 300 మాత్రమే. చూడండి బట్ట ఇట్లా మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఇట్లా మంచిగా ఉంటుంది. మీకు ఏదో చూపించి మీకు ఏదో ఇవ్వడం అట్లా ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చే ఐటమ్ ఇది కాటన్, ప్యూర్ కాటన్. ఇది మనకు వచ్చేసి 220 పడుతుంది. మనకి ఇచ్చే రేట్లు చెప్తున్నా. అన్నిట్లలో మీకు కలర్స్ ఉంటాయి. దీంట్లో అయితే ఫ్యాన్సీ కలర్ ఇది ఒకటి వస్తుంది. వీటిలో అన్నిట్లలో ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. ఇంకా పెద్దవాళ్ళ 34, 36 కావాలన్నా ఉన్నాయి. ఫ్రాక్స్ ఇట్లా ఉన్నాయి మీకు. ఇక్కడ చూపి ఫ్రాక్స్ ఉన్నాయి మీకు. ఒకటి లాంగ్ ఫ్రాక్ చూపిస్తా ఒకటి. ఇది పెద్ద బిగ్ సైజ్ వాళ్ళవి, అంటే ఒక ఇక కాలేజీ పోయేటోళ్ళవి. ఇది చూడండి, ఇంత పెద్ద ఫ్రాక్ ఇంత మంచిగా ఉంది కదా. ఇది షోరూంలో ఎక్కడ పోయి అడగండి, హోల్సేల్లో ఇట్లా అడగండి. నేను మన రేట్ వచ్చేసి 700 మాత్రమే, 700 రూపాయలే. బట్ట గిట్ల అట్లుంటుంది, మంచిగా ఉంటుంది, ఫ్యాన్సీ టైపు. ఇంకా మీకు మనకు మన షాప్లో లెగ్గిన్స్ కానీ టాప్స్ కానీ మంచి మంచి దొరుకుతాయి. టాప్స్ ఇట్లా కావాలన్నా కానీ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి 350, 350, 300, 280 రూపీస్ మాత్రమే పడతాయి. ఎన్నో రకాలు ఉన్నాయి, వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూపి, ఇక్కడ ఒకసారి ఇక్కడ ఇవన్నీ ఫ్రాక్స్ ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి, ఎన్నో వెరైటీస్ ఇట్లా ఉన్నాయి. ఇంకో ఇది పట్టుకో. యాంకిల్ లెగ్గిన్ ఇట్లా ఉన్నది మన షాప్లో. ఒక్కొక్కటి వచ్చేసి 220 అంతే, 220 రూపాయలు మాత్రమే. GM company ankle legging. మామూలుగా అయితే 160 రూపీస్ మాత్రమే లెగ్గిన్స్. మీకు లెగ్గిన్స్లో కలర్స్ ఇట్లా కావాలన్నా కానీ ఇస్తుంది. మీరు మా దగ్గర మా షాప్కి విజిట్ కండి. విజిట్ అయినాక ఆల్మోస్ట్ ఏంది త్రీ ప్యాటర్న్స్ ఇది వస్తలేదు, త్రీ ప్యాటర్న్స్ ఇట్లా కలిసి ఉన్నాయి. మనకు అన్ని రకాలు దొరుకుతాయి. చలికి సంబంధించినవి కానీ, శారీస్ కానీ, ఇన్ని శారీస్ ఇట్లా మెల్లమెల్ల చూపిస్తుంటా. పిల్లలకు సంబంధించిన అయితే ఇన్ని రకాల వెరైటీస్ తెచ్చిన. సెలెక్టెడ్ ఐటమ్స్ తెస్తా, ఏది తెచ్చినా సెలెక్టెడ్. నేను నా ముంగట 100 రకాలు వేసినా కానీ నేను సెలెక్టెడ్ ఐటమ్ తెస్తా. అందులో వీడికి వచ్చి నేను 10 20.